సిస్టర్, లైవ్స్కి రండి. లైవ్స్కి వస్తేనే మనకి గిఫ్ట్ ఇస్తారు. ఆ గిఫ్ట్ మళ్ళీ మనం రిటర్న్ చేస్తే మనకి సబ్స్ పెరుగుతాయి. మీరు రావట్లేదు. ఛానల్ పికప్ చేయండి మళ్ళీ. హాయ్ సిస్టర్ అంటున్నారు సయ్యద్ రజియా ఛానల్. లైవ్స్లో ఫ్రెండ్ ఈవిడే. సిస్టర్ మాట్లాడండి. భోజనం చేశారా? పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసారా? చెప్పండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. సయ్యద్ రజియా ఛానల్ సిస్టర్. లేదు సిస్, లైవ్ చెయ్యను చెయ్యను లైవ్స్ చెయ్యరా? మీరు చేయనవసరం లేదు సిస్టర్. మీరు వచ్చి వేరే వాళ్ళ లైవ్స్కి వచ్చి మీరు సపోర్ట్ తీసుకుంటే సరిపోతుంది. వాళ్ళు సబ్స్ ఇస్తారు కదా, మీరు సబ్స్ తీసుకుంటే సరిపోతుంది. మీరు చేయనవసరం లేదు. పోనీ మీకు ఏమన్నా ఇంట్లో ప్రాబ్లం అయినా మీకు ప్రాబ్లం అయినా పోనీ మీరు చేయనవసరం లేదు. వేరే వాళ్ళ లైవ్కి వచ్చి మీరు సపోర్ట్ చేసుకుంటూ మీరు తెలియని వాళ్ళని సబ్ చేసుకోండి. మీకు బ్లూ ఇస్తాం కదా, తెలుసు కదా, మీకు ప్రాసెస్ తెలుసు కదా. మీరు సబ్ చేసుకుని వాళ్ళు కూడా మీకు రిటర్న్ చేస్తారు కాబట్టి మీ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నేను ఉన్నాను, ఉండు ఉండు నూరి నూరి సపోర్టింగ్ మెసేజెస్ పెట్టరా. ఇక్కడ ఆగిపోయింది చాట్, వెళ్ళట్లేదు. సిస్టర్ ఒకసారి ఆలోచించండి మీరు. కనీసం పోనీ ఏదో టైంలో పని మిగతా వాళ్ళతో మీకు ఇబ్బంది అయితే నా ఛానల్లో వచ్చినా కొంతమంది వస్తూ ఉంటారు నా ఛానల్లోకి, వాళ్ళనైనా మీరు సబ్ చేసుకుని మీరు తిరిగి రిటర్న్ తీసుకుంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా. ఆలోచించండి, అవునా కదా? మీరు ఒకసారి ఆలోచించండి. పోనీ మిగతా వాళ్ళతో మీకు కనెక్టివిటీ వద్దు అని అనుకుంటే మీరు నేనున్నాను కదా మీకు తెలిసిన దాన్ని, పోనీ నా ఛానల్లోకి రండి. నా ఛానల్కి వచ్చి మీరు సపోర్ట్ తీసుకుంటే పెరుగుతారు కదా సబ్స్. ఎందుకు వదిలేయాలి? ఇప్పటి వరకు మీరు కష్టపడ్డారు, చాలా వీడియోసే ఉన్నాయి, మీకు అయిపోతుంది త్వరలోనే, మానిటైజేషన్ కూడా అయిపోద్ది. ఒకసారి ఆలోచించండి. మీరు ఒక్కసారి నా ఛానల్లో బ్లూ తీసుకుని అందరినీ సబ్ చేసుకున్నారనుకోండి, పెరుగుతారు కదా. నైంటీ ఎయిటీన్ నెంబర్స్ ఉన్నారు, ఎయిటీన్ సబ్స్క్రైబర్స్ పెరగరా? నేను ఎవరికైనా అలాగే చెప్తాను, నేను ఉన్నాను, ఉండు, నువ్వు ఉన్నావు, నేను కూడా బేగా త్వరగా పని చేసుకుని వచ్చేస్తాను, టక్ టక్ మన ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాను మీ దగ్గరికి అనుకుంటున్నాను. ఈలోగా ఏ యుద్ధాలు మొదలవుతాయో. Support support okay Startech madam support. Sister మాట్లాడండి, రజియా సిస్టర్ మీరు మాట్లాడండి. మీతో డైరెక్ట్గా మాట్లాడడానికి మీ నెంబర్ లేదు, నాకు తెలీదు. మీరు వదిలేయద్దు ఛానల్, వీడియోస్ పెట్టండి. మీరు సబ్స్ పెరగాలి. Five hundred minimum five hundred ఉన్నారా? ఫైవ్ హండ్రెడ్ అయినా ఉంటే పోనీ బాగుంటుంది. అందుకని ఒకసారి ఆలోచించండి. మీరు కనీసం నా లైవ్కి వచ్చైనా మీరు <clears throat> sub చేసుకుంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా. ఒకసారి ఆలోచించండి, మాట్లాడండి. మీరు మ్యూట్లో ఉండకండి, మాట్లాడండి ఒకసారి.
ఫేస్ లైవ్ కాకపోయినా ఇలా అయినా చేస్తే చేస్తే లైవ్స్ వద్దులేండి, పోనీ లాంగ్ వీడియోస్ ఎలాగో ఉంటున్నాయి మీ ఛానల్లో. కానీ వేరే వాళ్ళు లైవ్కి వెళ్ళి సపోర్ట్ ఇచ్చినట్టుగా మీరు కూడా సబ్ చేసుకుంటే సప సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా. ఏం చేస్తున్నారు? ఏమైనా జాబ్ జాయిన్ అవ్వారా లేకపోతే ఇంట్లోనే ఉంటున్నారా చెప్పండి. బోర్ కొట్టకుండా అలా ఫొటోస్ మార్చకుండా ఒక సరదా. Okay sis, long videos post చేశాను. Weekly one long video post చేస్తాను. అవునా? ఓకే. మరి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు ఒకసారి చెప్పండి నాకు. మీకు మీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు? నేను చెక్ చేశాను మొన్న, కానీ మర్చిపోయాను వెంటనే కౌంటింగ్ మర్చిపోయాను. నేను చెప్పేది అది, మినిమం సబ్స్క్రైబర్స్ అయినా మనం పెంచుకొని మిగతా ప్రాసెస్ మనం చేసుకుంటే బాగుంటుంది కదా.